క్రీస్ ద లాడ్ మీరందరూ బాగున్నారా ఈరోజు మిమ్మల్ని అడగదలుచుకున్నాను మీ మనస్సాక్షి ఎలాగుంది డ్యూ హ్యావ్ అ టెండర్ కాన్షియన్స్ అ సెన్సిటివ్ కాన్షియన్స్ బైబిల్లో చూసినట్లయితే దావిదు మహారాజు సౌలు ఒకరోజు గుహలోకి వచ్చినప్పుడు దావిదుతో ఉన్న జనులందరూ చెప్పారంట ఇదిగో నీ శత్రువుని దేవుడు నీకే చేతిలోకి అప్పజెప్పడానికి పంపించాడు సౌలిని ఇదే మంచి అవకాశం చంపే అన్నాడంట కానీ దావీదు తన మనసు ఒప్పక రాజు ఒక చెంగుని మాత్రమే కత్తిరించాడంట కానీ ఆ కత్తిరించినందుకు కూడా బైబిల్లో చక్కగా స్పష్టంగా రాయబడింది తన మనసు నొచ్చుకుందని ఇంగ్లీష్లో అయితే డేవిడ్స్ కాన్షియన్స్ బాదర్డ్ హిమ్ ఈరోజు మీ జీవితాల్లో మీ మనసాక్షి సున్నితంగా ఉందా ఈజ్ యువర్ కాన్షియన్స్ బాదరింగ్ యూ వెన్ ఎవర్ యూ డూ సంథింగ్ రాంగ్ మీ స్నేహితులు అల్లరి చిల్లరిగా మాట్లాడినప్పుడు అక్కర్లేని జోక్స్ వేసినప్పుడు మీరు వారితో అంగీకరిస్తున్నారా వారితో పాటు నవ్వుతున్నారా లేకపోతే మీ మనస్సాక్షి నొచ్చుకుంటున్నప్పటికీ ఆ విషయంలో రాజీ పడుతున్నారు లేకపోతే మీరు చూసే విధానంలో ప్రవర్తించే విధానంలో మాట్లాడే విధానంలో ఎన్నో రీతుల్లో మనస్సాక్షి మిమ్మల్ని మీలో కలవర పడుతున్నప్పుడు దాన్ని లెక్క చేయకుండా ఉన్నారా మనసాక్షి యొక్క స్వరం అంట మొదట్లో చాలా గట్టి ఉంటుందంట వెళ్ళగా వెళ్ళగా దాని స్వరము తక్కువైపోతుందంట ఎప్పుడు ఎన్నిసార్లు అది ప్రేరేపించినప్పటికీ మనం వినకపోతే మనసాక్షి చచ్చిపోతుందంట పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారి యొక్క మనసాక్షి ఇంకా సున్నితంగా ఉంటుంది ఈరోజు పరిశుద్ధాత్మని యొక్క స్వరం మనసాక్షి మన మనకి తప్పులు బయటపడుతున్నప్పుడు వినటానికి వెంటనే సరి చేసుకోవడానికి వెంటనే తగ్గించుకొని పశ్చాత్తాపడటానికి మీరు సిద్ధంగా ఉన్నారా దయచేసి వినండి దావిదు రహస్యంగా చేస్తాడు ఏదైనా రహస్యంగా చేస్తున్నారంటే అది పాపం కిందనే లెక్క అని జ్ఞాపకం ఉంచుకోండి ఈరోజు ఈ మాటలు వింటున్న మీరందరు కూడా స్పష్టమైన మనసాక్షి కలిగి ఉండాలని నిష్కలంకమైన మనసాక్షి ఉండాలని క్రిస్టల్ క్లియర్ కాన్షియన్స్ దేవుని ఎదుట మనుషులు ఎదుట ఉండాలని సాయి శక్తుల ప్రయత్నించండి పరిశుద్ధాత్మని యొక్క సహాయని మీ జీవితాల్లో కోరండి గాడ్ బ్లెస్ యూ ఆల్